మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri creative space. In the course of me Chittaluri creative space, just I would like to share my opinion with you all. ఏంటంటే ముఖ్యంగా ఇటీవల మనం ఒక ఎక్కడో ఒక వార్త చదివానండి. ఒక ఉపాధ్యాయుడి మీద తల్లిదండ్రులు నేరుగా వచ్చి దుర్భాషలాడుతూ అతని మీద అటాక్ చేయడం అనేటువంటి దృశ్యాలు మనకు వార్తల్లో కనబడ్డాయి. ఈ విషయం ఆలోచించిన తర్వాత నాకు అసలు ఏ ఎట్లా ఏమిటి ఎట్లా ఉంటుంది ఈ సమాజం యొక్క దృక్పథం ఇవాళ ఎట్లా మారింది, వ్యక్తుల యొక్క ఆలోచన విధానం ఎట్లా మారింది, దీని మీద ఒక నాలుగు మాటలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నాకు అనిపించిందండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఒక విషయాన్ని మనం గ్రహించ గ్రహించాలి. ఇప్పుడు ఎట్లంటే సరే అన్నీ మైక్రో ఫ్యామిలీస్ అయిపోయిన తర్వాత కుటుంబాలు చాలా చిన్నవి అయిపోయిన తర్వాత పిల్లలు ఒకరో ఇద్దరు ఉంటున్నారు. ఇట్లాంటి సందర్భంలో పిల్లల పెంపకంలో కూడా కాస్త తేడా వచ్చింది. అంటే పిల్లల్ని ఎప్పుడు దండించాలి, ఎప్పుడు దండించకూడదు, ఎంత ప్రేమగా చూసుకోవాలి, ఎంత చూసుకోకూడదు, ప్రేమ చూసుకున్న దగ్గర ప్రేమగా చూసుకోవాలి, క్రమశిక్షణ దగ్గరకు వచ్చేసరికి మనం కాస్త కటువుగానే ఉండి వాళ్ళ క్రమశిక్షణ నేర్పించే క్రమంలో మనం ఉండాలి. అక్కడ గారాబం చేయొద్దు, లేదంటే వాళ్ళ భవిష్యత్తు అధోగతి పాలవుతుంది అనేటువంటి అవేర్నెస్ కూడా ఇవాళ అందరికీ ఉంటుందా ఉండట్లేదా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది ఇవాళ జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తున్నట్టయితే. ఎట్లా అంటే అఫ్కోర్స్ ఎవరి పిల్లల మీద వాళ్ళకి ప్రేమలు ఉంటాయి, ఎందుకు ఉన్నాయండి, ఎవరి పిల్లల మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది. అందున నేను ముందే చెప్పినట్టు యాజ్ I said earlier, మన మైక్రో ఫ్యామిలీస్ కాబట్టి చిన్న చిన్న కుటుంబాలు కాబట్టి ఒకరో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు చాలా గారాబంగా ఎఫెక్షనేట్గా వాళ్ళని పెంచుకుంటారు, తప్పలేదు. పిల్లల్ని ప్రేమించడంలో తప్పలేదు, పిల్లల్ని ప్రేమించాలి కూడా, పిల్లల్ని ప్రేమతోనే పెంచాలి కూడా. కానీ మన పిల్లవాడో మన పిల్లో ఒక పాఠశాలలో విద్య పొందుతున్నప్పుడు ఒక ఉపాధ్యాయుడు ఆ పిల్లవాడిని దండించేటువంటి క్రమంలో మరి ఆ పిల్లవాడు చేసే అల్లరి దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఒక్కోసారి కటువుగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంత మాత్రాన ఉపాధ్యాయుని పూర్తిగా తప్పు పట్టేస్తే ఎట్లా అండి, అది కరెక్ట్ కాదేమో ఒకసారి మనం అందరూ ఆలోచించాలి. తర్వాత పిల్లవాడు ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఉపాధ్యాయుడి మీద లేకపోతే ఒక ఉపాధ్యాయుడి మీద మీకు కంప్లైంట్ ఇస్తున్నారంటే వెంటనే తల్లిదండ్రులు రియాక్ట్ అవ్వడం అనేది ఇవాళ తరచుగా మనకు కనబడుతోంది. అంటే వాళ్ళు వెంటనే ఒక ఒక రకమైనటువంటి ద్వేషభావాన్ని ఉపాధ్యాయుడి మీద పెంచుకొని అసలు నేరుగా పాఠశాలకు వచ్చి అందరి ముందు ఉపాధ్యాయుడిని దుర్భాషలాడుతూ అతని మీద దాడి చేయడము, ఒక గుంపును వేసుకొచ్చి అతని మీద దాడి చేయడం, అసలు ఏ సంస్కృతి అండి ఇది? ఎట్లాంటి నాగరికత వైపు మనం ప్రయాణం చేస్తున్నాం? ఇవాళ ఆధునిక మానవులుగా మనం చలామణి అవుతున్నాం, మోడర్న్ ఏజ్లో ఉన్నాం, మనం కొంచెం సోఫిస్టికేటెడ్గా ఉన్నాం. ఇవాళ ఎంతో పరిణామం అంటే సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందినటువంటి పదంలో ఉన్నటువంటి మానవుడు ఈ భూమి మీద మిగతా జీవి జీవులన్నిటికంటే కూడా ఉన్నతంగా ఆలోచించేటువంటి స్థితిలో ఉన్నాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఆటవికంగా దాడులు చేయడం ఏమిటనేది కాస్త ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నేనేమనుకుంటానంటే ఇక్కడ ఎప్పుడైనా ఒక పిల్లవాడో ఒక పిల్ల ఒక అమ్మాయో మన ఇంటికి ఒక కంప్లైంట్ తీసుకొచ్చినప్పుడు నిజంగా ఆ కంప్లైంట్లో వాస్తవం ఉందా, ఉంటే అసలు ఏమిటి అని ముందే విచారించాలి విచారించాలి అవసరమైతే నేరుగా ఉపాధ్యాయుడిని ఉపాధ్యాయునితో మాట్లాడి అసలు విషయం తెలుసుకొని చర్చ చేసుకొని వాస్తవాలు తెలుసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత చర్యలు తీసుకోవచ్చు. Of course if it is really committed, really if any mistake is committed there. Otherwise at least మనం we can make a call to the head of the institution and we can inform him that. అది ఇన్ఫార్మ్ చేసి ఇదండి పరిస్థితి, ఇట్లా వచ్చింది కంప్లైంట్, మరి మా అమ్మాయి ఇట్లా అంటుంది, మా బాబు ఇట్లా అంటున్నాడు, మరి ఏమిటి పరిస్థితి, ఆ ఉపాధ్యాయుడి పరిస్థితి ఏంటో మీరు ఒకసారి కనుక్కోండి అని చెబితే అప్పుడు కూడా అక్కడ కూడా ఏంటంటే head of head of the institution కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఎట్లాంటి బయాస్డ్గా ఉండకుండా. అఫ్ కోర్స్ పేరెంట్స్ యొక్క అభ్యున్నతి చూడాలి, పిల్లవాడి యొక్క అభ్యున్నతి కూడా మనకు చాలా important. At the same time self respect of the teacher కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి నలుగురిలో పరువు పోయిన తర్వాత మరుసటి రోజు ఆ ఉపాధ్యాయుడు కానీ ఉపాధ్యాయులు కానీ వచ్చి విద్యార్థులకు ఎట్లా పాఠాలు చెప్తారండి? కాబట్టి అట్లా మాట్లాడుకొని చర్చల ద్వారా దానికి ఒక పరిష్కారాన్ని మనం సూచించుకోవాల్సిన అవసరం ఉందని నా అభిప్రాయం. అంతేగాని ఓ నమ్మేసేసి వచ్చేసి ఇంకా ఉపాధ్యాయుడు తప్పు, మా పిల్లవాడిది ఏ తప్పు లేదు, మా అమ్మాయిది ఏ తప్పు లేదని చెప్పేసి వచ్చి ఆ ఉపా ఉపాధ్యాయుడిని మా ముద్దాయిలాగా బోన్లో ముద్దాయిలాగా నిలబెట్టేసేసి ఒక పంచాయతీ పెట్టేసేసి కొన్ని కొన్నిసార్లు మనకు జరుగుతూ ఉంటాయి. అంటే ఈ సరైనటువంటి హెడ్ ఆఫ్ the institution కూడా సరిగా లేనప్పుడు డైరెక్ట్గా హెడ్ ఆఫ్ the institution దగ్గర తీసుకొచ్చి ఆ ఎదురు కూర్చోబెట్టుకొట్టి కూర్చోబెట్టుకొని ఆ తల్లిదండ్రులు వస్తారు, వాళ్ళిద్దరూ ఎవరో వస్తారు, ఆ ఉపాధ్యాయుని అక్కడ కూర్చోబెట్టి బోన్లో ముద్దాయిలాగా కూర్చోబెట్టి లేనిపోని అన్ని ఒక ఖైదీని విచారిస్తున్నట్టు విచారణ చేయడం అనేది కూడా నేను చూసినటువంటి సంఘటనలు నాకు కనబడింది. చాలా చాలా దారుణం అండి. చాలా వరకు ఏంటంటే head of the institution has to behave institution head of the institution has to behave in a proper way. That's what we have to remember. And at the same time at the అంటే కొన్నిసార్లు మనం ఏంటంటే చాలా తెలివి తెలివి తక్కువ ప్రవర్తిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ గుడ్డితనం ఎక్కడి నుంచి వస్తుంది మనకు? ఆ బ్లైండ్నెస్ అంటే మన పిల్లల మీద ఉన్నటువంటి గుడ్డి నమ్మకం, తర్వాత మన పిల్లల మీద మనకు ఉన్నటువంటి అతి ప్రేమ. ఎందుకంటే మన పిల్లలంతా ఎప్పుడు మంచోళ్ళుగానే కనబడతారు మనకు ఆఫ్ కోర్స్. కానీ ఒక పిల్లవాడి ప్రవర్తన ఇంటి దగ్గర ఒక రకంగా ఉండే అవకాశం ఉంటుంది, తరగతి గదిలో కూడా ఒక రకంగా ఉంటుంది. మీ ఇంటి దగ్గరగా మీ కళ్ళెదురుగా కూడా మీరు మీ పిల్లవాడి యొక్క ప్రవర్తన వేరుగా ఉండొచ్చు, తరగతిలో వాడి ప్రవర్తన ఇంకో రకంగా ఉండొచ్చు పేరు గ్రూప్ మధ్యలో. అది కూడా మనం గమనంలో పెట్టుకోవాలి. కాబట్టి మొత్తానికి చెప్పేది ఏమిటంటే ఏదైనా ప్రజాస్వామ్యయుతంగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎదురుకటి రోజుల్లో ఎట్లా ఉండేదంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఒక ఉపాధ్యాయుడి మీద విద్యార్థులు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా చాలా భయ భయపడేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజుల్లో పరిస్థితి ఏంటంటే నిజానికి ఏదన్నా ఒక ఉపాధ్యాయుడు కొట్టాడనో లేకపోతే తిట్టాడనో గట్టిగా మందలించాడనో ఎవరైనా ఉపాధ్యాయ ఎవరైనా విద్యార్థి వచ్చి తల్లిదండ్రుల ఇంటి దగ్గర తల్లిదండ్రులకు కంప్లైంట్ చేస్తే ఆ తల్లిదండ్రులు వెంటనే ఆ విద్యార్థి మీదనే ఎదురుదాడి చేసేవారు. ఏమిట్రా అసలు ఒక ఉపాధ్యాయుడి మీద నువ్వు కంప్లైంట్ ఇస్తున్నావు అంటే నువ్వేమో వెధవ పని చేసి ఉంటావు, నువ్వేదో అల్లరి చిల్లర పని చేసి ఉంటావు క్లాస్ రూమ్లో, అందుకనే నీకు ఆ ఉపాధ్యాయుడు నీ మీద అట్లా కొంచెం గట్టి గట్టిగా నిన్ను మందలిచ్చి ఉంటాడు, లేకపోతే కొట్టుంటాడు, దెబ్బేసి ఉంటాడు, తిట్టుంటాడు, అంత మాత్రం నువ్వు కంప్లైంట్ ఇస్తున్నావు, అసలు అసలు నువ్వే నువ్వు కరెక్ట్గా ఉన్నావరా నీ చదువులో అని చెప్పేసి పిల్లల్ని చెక్ చేసేవాళ్ళు ఫస్ట్ తల్లిదండ్రులు. అందుకని అప్పుడు పిల్లలు ఏమనుకునేవాళ్ళు అంటే ఆ రోజుల్లో ఓర్ నైన్ మనం ఏదైనా కంప్లైంట్ మన టీచర్ మీద ఇస్తే ఫస్ట్ మన అమ్మ నాన్న మనల్ని తంతారా బాబు అని చెప్పేసి వాళ్ళు అన్నెసరీ కంప్లైంట్స్ ఇంటి దాకా మోసుకెళ్ళే వాళ్ళు కాదు. అట్లాంటి ఒక అవేర్నెస్ కూడా పిల్లల్లో ఉండేది, తల్లిదండ్రులు ఆ రోజుల్లో ఉండేది. కానీ ఇవాళ మొత్తం రివర్స్ అయిపోయిందండి.
ఇంకా ఉపాధ్యాయులు అంటే ఇంకా తప్పు చేయడానికే ఉన్నారా ఉన్నారనేటువంటి ఒక భావజాలంలో కూడా ఇవాళ సమాజం ఉందా ఏమనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల మీద ఉన్నటువంటి అతి ప్రేమ ఉపాధ్యాయుడిని సెల్ఫ్ రెస్పెక్ట్, ఉపాధ్యాయుడి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతీయకూడదు కదా, అది ఆలోచించాలి. ఇప్పుడు ఉపాధ్యాయుడు తల్లిదండ్రులు కలిస్తేనే విద్యార్థి యొక్క అభివృద్ధికి మార్గం సుగమం అవుతుందనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాంటిది కాబట్టి ఎవరు మాత్రం ఇప్పుడు ఉపాధ్యాయులకి ఎందుకు ఉంటుందండి, ఎందుకు కోపం వస్తుంది? ఏమైనా ఎకరాల దగ్గర గొడవ, భూముల దగ్గర గొడవ, జాగాల దగ్గర గొడవ ఎందుకు వస్తుంది చెప్పండి? ఉపాధ్యాయుడు ఎవరైనా సరే తను చెబుతున్నటువంటి పాఠాన్ని పిల్లలు శ్రద్ధగా విని నేర్చుకోవాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి, మంచి భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలుగా తయారు కావాలని మాత్రమే తపన పడతారు. అఫ్కోర్స్ చాలామంది ఉపాధ్యాయులు ఒకరో ఇద్దరో ఉంటే ఉండొచ్చండి. వాళ్ళందరినీ ఒకరో ఇద్దరో ఎక్కడో చిన్న పొరపాటు చేశారని చెప్పేసి ఉపాధ్యాయ జాతిని మొత్తం ఉపాధ్యాయులంతా ఇట్లనే ఉంటారనేటువంటి భావజాలంలో మనం ఉండిపోయి ఉపాధ్యాయులను నెగిటివ్గా అర్థం చేసుకొని ఉపాధ్యాయుల మీద దాడికి పాల్పడితే అది ఏ సంస్కృతి? ఒక్కసారి మనందరం కూడా ఈ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఇది తల్లిదండ్రులకు కూడా ఒక రకమైనటువంటి మనవి, తల్లిదండ్రులకు అవేర్నెస్ ఉండాలి. ఏంటంటే ఒక పిల్లవాడి మీద ఒక పిల్లవాడు లేకపోతే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఆ తరగతి గది నుంచి వచ్చేసి పలానా టీచర్ మీద కంప్లైంట్ ఇచ్చారంటే ముందు తల్లిదండ్రులు ఆలోచించాలి, ఎందుకు ఆ కంప్లైంట్ వచ్చింది, వీడి దగ్గర నుంచి ఏమైనా రాంగ్ ఉందా ఏమిటి అని విచారించాలి. ప్రిన్సిపల్తో నేరుగా మాట్లాడాలి, ఆ టీచర్తో కూడా అవసరమైతే నేరుగా మాట్లాడాలి. అంతే తప్ప వెంటనే ఒక నిర్ణయానికి రాకూడదు అనేది నా చిన్న మనవి అండి. ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ అదే ఉపాధ్యాయుడి తరగతి గదిలో మీ పిల్లలు కూర్చోవాల్సి ఉంటుంది. మరి అట్లా మీరు పబ్లిక్గా ఉపాధ్యాయుని హ్యూమిలియేట్ చేస్తే నెక్స్ట్ డే ఉపాధ్యాయుడు ఎట్లా తలెత్తుకుని పాఠాలు చెప్తారండి? ప్లస్ పిల్లలకు ఎట్లాంటి భావం కలుగుతుంది ఆ ఉపాధ్యాయుడి పట్ల? అరే మనం ఏ కంప్లైంట్ ఇచ్చినా అది ఇచ్చినా మా నాన్నో మా అమ్మ వచ్చి అడుగుతుంది, తెగ తిట్టేస్తారు ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుని ఇన్సల్ట్ చేయొచ్చు మనం అని వాడు ఇంకా చులకన తీసుకొని ఇంకా రెచ్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. అది ఏమవుతుంది, లాస్ట్కు వాడి భవిష్యత్తు నాశనం అవ్వడానికి దారితీస్తుంది. కాబట్టి పిల్లల్ని మనం అతి గారాబం చేసి మన పిల్లల్ని గుడ్డిగా నమ్ముతూ ఉపాధ్యాయులను చులకన చులకన చూసి తూలనాడితే అది మన మన పిల్లల యొక్క భవిష్యత్తే నాశనం చేస్తున్న విషయాన్ని కూడా చాలామంది తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. అట్లా అని చెప్పి జెన్యున్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే పరిష్కారం చేసుకోవాలి, కానీ దాడులు దిగడం ఏంది, దుర్భాషలు ఆడటం ఏంది, ఇట్లాంటిది జరగకూడదు. మనం నాగరిక సమాజంలో ఉన్నాం, ఏదైనా చర్చల ద్వారా పరిష్కరించుకునేటువంటి ఒక భావజాలంలో మనం ఉన్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతిదీ కూడా చర్చ ద్వారానే అది జరగాలి. కాబట్టి ఆ చర్చల ద్వారానే ఏదైనా జరిగితే పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనేటువంటి అవేర్నెస్ ఇటు తల్లిదండ్రుల్లో ఉండాలి, అటు ఉపాధ్యాయుల్లో ఉండాలి. కాబట్టి తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు మధ్య, అంటే తల్లిదండ్రుల ఉపాధ్యాయులకు విద్యార్థులకు మధ్య తల్లిదండ్రులు సంధానకర్తలుగా ఉంటేనే మరి పిల్లల యొక్క భవిష్యత్తు చాలా అందంగా తయారు తయారవబడుతుంది. కాబట్టి ఎట్లాంటి ఉపాధ్యాయుడైనా సరే పాపం ఎవరికైనా వాళ్ళకు విద్యాబుద్ధులు చెప్పాలి, మంచి లైఫ్ తీసుకురావాలి, వాళ్ళకి మంచి ఫ్యూచర్ అందజేయాలని మాత్రమే పనిచేస్తారు తప్ప లేకపోతే ఏముంటుందండి. కాబట్టి ఇట్లాంటి అపోహల నడుమ ఇవాళ విద్యా వ్యవస్థ కొంతవరకు వెళ్తోంది. ఈ అపోహల నుంచి అన్నింటిని తొలగించుకుంటూ ఇటు తల్లిదండ్రులు అటు ఉపాధ్యాయులు సమన్వయంతో పిల్లల అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పేసి నా ఉద్దేశం. Just it is my opinion only. So that is this is what I would like to drive home today. So మీ అందరికీ మరి నా అభిప్రాయం నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. So I want your support. So please support me. This is your Chittaluri, Chittaluri Creative Space. మరి చూస్తూనే ఉండండి మీ Chittaluri Creative Space YouTube channel. Love you all once again. Me Chittaluri. Have nice day.